ఉన్న ప్రభుత్వాలు పెద్దలు గుండెలాగిపోతాయి. అది కార్మిక పోరాటం చరిత్ర. కాబట్టి ఇది ఒక కార్మిక వర్గానికి సంబంధించిందే కాదు, అట్లాగే వ్యవసాయ నల్ల చట్టాలను తీసుకొచ్చిండు, వ్యవసాయ రంగంలో సంస్కరణలు తీసుకొస్తున్నాడు, అట్లాగే విద్యుత్ చట్టాలను తీసుకొస్తున్నాడు, అట్లాగే గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి జీవీబీ రామ్జీ అని పేరు మార్చి ఆ పథకాన్ని కూడా నిర్వీర్యం చేసే కుట్రకు ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం తెరలేపుతున్నది. కాబట్టి ఆనాడు యూపీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కమ్యూనిస్టులు పోరాడి ఆ చట్టాన్ని తీసుకొచ్చి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే కనీసం రెండు వందల రోజులన్న పని దినాలకు అవకాశం కల్పించాలి గ్రామీణ పేదలకు. శ్రమ అనేది కూడా ఒక హక్కుగా భావించి దాన్ని చట్టం చేయబడ్డది. అలాంటి చట్టాన్ని మీద ఈరోజు ఇక్కడున్న బీజేపీ ప్రభుత్వానికి కళ్ళు మండినాయి, అంటే గుండెలు బాదుకుంటున్నారు. ఈ పథకం ఉండబట్టే ఈరోజు శ్రమజీవులకు గ్యారెంటీ ఉంది, ఈ పథకం ఉండబట్టే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి దొరుకుతుంది. ఆ పథకాన్ని నిర్వీర్యం చేసి ఈరోజు ఈ పేదలకు ఉపాధి దొరకకపోతే ప్రభుత్వాల మీద ఆధారపడతారు. బాంచం దొరాన్ని కాల్మక్తాన్ని ఎదురు చూసే పరిస్థితులను తీసుకురావడం కోసం ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే పనులకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం చూస్తున్నది. కాబట్టి ఇలాంటి చర్యలన్నింటిని కూడా యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా కార్మికులతో కలిసి ముక్తకంఠంగా ఈరోజు గట్టిగా వ్యతిరేకిస్తున్నారు. అట్లాగే ద్రవ్యోల్బణం తగ్గుతున్నది, ధరల పెరుగుదల చూస్తే నిత్యావసర వస్తువుల ధరలు ఎక్కడ కూడా పేదవాళ్ళు కొనే వస్తువులు ఏది కూడా అందుబాటులో లేకుండా పోయినాయి. ఆకాశానికి ఎక్కి ఎక్కిరిచ్చే పరిస్థితులు వస్తున్నాయి, ధరల మీద ధరలు పెరుగుతున్నాయి. చూద్దామంటే మన వెడలు అంటే ఇరిగే పరిస్థితి వస్తుంది. కానీ
ఐక్యత ఇంకా గట్టిగా ఢిల్లీ దాకా వినపడాలి. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. ఇక్కడికి విచ్చేసిన ఏఐటిసి, సిఐటియు, ఎంసిపిఐ మరియు ఇతర ఐఎన్టీయూసీ మరియు ఇతర లేబర్ సెల్, ఇతర కార్మిక సంఘాల నాయకులకు, నాయకురాళ్లకు, విచ్చేసిన కార్మిక సోదర సోదరిమణులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రాకున్నప్పటి నుంచి ఉన్న చట్టాలను, ఇరవై తొమ్మిది పాత చట్టాలను ఒక నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మికులను యాజమాన్యాలకు కట్టు బానిసలుగా తయారు చేస్తున్న విషయం భారతదేశంలో ఉన్న ప్రతి కార్మికుడు, కర్షకుడు, ప్రజలు అందరూ గొంతెత్తి ఇది వద్దురా నాయనా, నువ్వు రాకముందు, నీ పార్టీ లేకముందే, భారతదేశంలో స్వాతంత్రం రాకముందే శ్రామిక వర్గం ఏకమై ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ఏకం కండి అనే నినాదంతో సూర్యాస్తమయి సూర్య సూర్య ఉదయించి సూర్యుడు ఉదయించిన నుంచి సూర్యాస్తమయ్యేంత వరకు చేస్తున్నటువంటి కార్మిక వెట్టి చాకరీని కూకటి వేలతోని తొలగించినటువంటి శ్రామిక వర్గం ఉన్న ఈ భారతదేశానికి మీరు ప్రధానమంత్రి కావడం ఎంతో దురదృష్టకరం. ఎందుకంటే పోరాడి సాధించుకున్న హక్కులను, చట్టాలను మీరు అన్నింటినీ కలిపి ఒక నాలుగు, ఇది అది బ్లాక్ నల్ల చట్టాలు అన్నాం, నల్ల కోళ్ళు అన్నాం, ఏది అన్నా కార్మికులకు, కర్షకులకు, ప్రజలకు వ్యతిరేకం, బానిసలుగా తయారు చేసే చట్టాలు ఇప్పటికైనా రాష్ట్ర దేశ వ్యాప్త సార్వత్రిక సమ్మె అన్ని కార్మిక సంఘాలు, యువజన సంఘాలు, వెల్ఫేర్ సంఘాలు, కర్షక సంఘాలు, ప్రతి సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. కళ్ళు తెరవండి మోడీ గారు, కార్మికుల ఆగ్రహానికి గురి కావద్దు, కర్షకుల ఆగ్రహానికి గురి కావద్దు, ఆలోచించండి. ప్రతిపక్ష నాయకులు పార్లమెంటులో ఎంత మొత్తుకున్నా మీరు వినట్లేదు. ఈ రోజు ఉండొచ్చు నీకు మెజారిటీ, రేపు ఇదే ప్రజలు నీ మెజారిటీ కాదు నిన్ను గద్దె కూడా దింపుతారని ఈ సభాముఖంగా వార్నింగ్ ఇస్తున్నాం. కార్మికులతోని పెట్టుకున్నోడు ఈ ప్రపంచంలో ఎవడు బాగుపడలే. అసలు కార్మికులంటే నీకు తెలుసా? ఇవాళ ఇళ్లలో పనిచేసే వాళ్ళ కంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరూ కార్మికులే. ఇవాళ మా ముందు నిలబడ్డ పోలీస్ డిపార్ట్మెంట్ కార్మికులే, ఆర్టీసీ డ్రైవర్లు కార్మికులే, మున్సిపల్ కార్మికులు, మున్సిపల్లో పనిచేసే వాళ్ళు కార్మికులే, ప్రతి వాళ్ళు కార్మికులే. ఎవరైతే తమ భవిష్యత్తు కోసం కార్మికులను చేరితే ఇప్పుడు భవిష్యత్తు లేకుండా చేసిన ఘనత గౌరవ నరేంద్ర మోడీ గారిది. చప్పట్లనే కొట్టుని ఇటువంటి చేస్తే మరి కొట్టకపోతే ఎట్లా చెప్పు? కాబట్టి ఈ నాలుగు కోళ్లను మీరు వెంటనే ఉపసంహరించండి. ఇవాళ అన్న చెప్పినట్టు శేరిలింగంపల్లి కాదు, ఇది దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె. ఈ సమ్మెలో కార్మిక సంఘాలు, కార్మికులు, కర్షకులు, ప్రజలు, ప్రజా నాయకులు, ప్రతిపక్ష నాయకులు ఆలోచించుతున్న ప్రతి వారు మనకు మద్దతు తెలుపుతున్నారు అనేది గుర్తుంచుకోండి. కాబట్టి మా శేరిలింగంపల్లి నియోజకవర్గం నుంచి అంబేద్కర్ బొమ్మ సాక్షిగా కార్మిక సంఘాల ఐక్య పిలుపు, వెంటనే ఈ నాలుగు కోళ్లను ఉపసంహరించుకోండి. కార్మికులను కట్టు బానిసలుగా, యాజమాన్యాలకు కట్టు బానిసలుగా తయారు చేస్తున్న ఈ నల్ల కోళ్లు, ఈ నల్ల చట్టాలను, ఈ కార్మిక వ్యతిరేక, కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక చట్టాలను వెంటనే ఉపసంహరించుకోవాలని పిడికిలెత్తి గొంతెత్తి మీరు పోరాటానికి అడుగు ముందుకు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు అవకాశం మాకు కల్పించకండి మోడీ గారు. దయచేసి ఈ నాలుగు చట్టాలను మరి ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, ఇంకా పెద్దలు చాలా మంది మాట్లాడవలసిన ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ యొక్క నిరసన కార్యక్రమం అని అనుకోండి, ధర్నా కార్యక్రమం అనుకోండి, కార్మికుల ఆగ్రహ కార్యక్రమం అనుకోండి, విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. కార్మికుల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, B J P government, B J P government, కేంద్ర ప్రభుత్వ కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. Thank you.